హాయ్ అండి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ రోజు నేను 5 ప్రసాదాలు చేశానండి. ప్రసాదాల కోసము ఒక రోజు నైట్ ముందే 1 కప్పు శనగలు, 1 కప్పు మినప్పప్పు నీళ్ళల్లో పోసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మినప్పప్పుని వాష్ చేసుకొని అందులో అల్లము, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసి నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం ముందుగా అన్నం వండి పెట్టుకొని ఆ తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసి కొద్దిసేపు మగ్గించుకొని ఆ తర్వాత నిమ్మరసం అన్నంలో వేసి అది వేగాక అన్నం అందులో కలిపేయాలి. ఇప్పుడు శనగల్ని 4 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొద్దిసేపు మగ్గించి ఆ తర్వాత దంచిన వెల్లుల్లి, పసుపు, సాల్ట్ వేసి ఆ తర్వాత మనం బాయిల్ చేసుకున్న శనగలు వేసి కొద్దిసేపు 2 మినిట్స్ మగ్గించి దించేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు దద్దోజనం కోసం 1 కప్పు రైస్కి హాఫ్ కప్పు పెరుగు, కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కొద్దిసేపు వేయించి ఆ తర్వాత ఆ పోపుని అన్నంలో కలిపి పెట్టుకోవడమే. ఇప్పుడు పెసరపప్పు పాయసం కోసం పప్పు బియ్యం సమానంగా తీసుకొని 2 మినిట్స్ వేయించి అందులో తీసుకున్న క్వాంటిటీకి 3 టైమ్స్ వాటర్ పోసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు బెల్లం వేసి పాలు పోసి ఉడకబెట్టి దించేసుకోవడమే.